Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మార్చ్ 19th రోజు తీసిన వీడియో అండి. ఎక్కడికి వెళ్తున్నామంటే ఇంకా మా రిలేటివ్స్ ఉంటారు కదా, అంటే శ్యామ్ వాళ్ళ నానమ్మ ఉంటారు కదా, వాళ్ళ నానమ్మ వాళ్ళ అక్క కొడుకుది రిసెప్షన్ అనమాట. సో శ్యామ్కి తమ్ముడు అవుతాడు, సో అంటే నాకు మరిది అవుతాడు, తనది రిసెప్షన్. యాక్చువల్గా మ్యారేజ్ వచ్చేసి ఏంటంటే భద్రాచలంలో అయిందండి. సో అంత దూరం వెళ్ళలేం కదా అని చెప్పి ఇంకా రిసెప్షన్కి వెళ్దామని చెప్పేసి రిసెప్షన్ వచ్చేసి చెంగిచెర్ల అండి. So SS garden, GG garden, sorry GG గార్డెన్స్లో అండి. సో ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి లేట్ అయిపోయింది, అంటే 5 to 5:30కి అట్లా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇంకా చూసారు కదా, నేనైతే సింపుల్గా శారీ వేసుకున్నానండి. అంటే హెవీగా పట్టు శారీస్ ఎందుకు కుక్కపోస్తుంది, అలాగే మా చెల్లి పెళ్ళిలో వేసుకొని వేసుకొని నాకు చిరాకు వచ్చింది. ఇంకా దట్టు అంత కట్టుకొని అంత ఓపిక కూడా నాకు లేకుండే. సో అందుకోసమే నేను సింపుల్గా ఇట్లా శారీ వేసుకొని జస్ట్ హెయిర్ స్టైల్ మాత్రం చేయించుకున్నానండి. ఎందుకంటే మా ఇంటి వెనకాలే పార్లర్ ఉంటుంది కాబట్టి జస్ట్ క్రింపింగ్ చేసుకొని అట్లా కర్ల్స్ చేపించుకున్నాను అంతే. 500 ఏమో తీసుకున్నారు దానికి. సో చూసారు కదా, ఇంకా నేను, మా ఆయన, ఇంకా మా వదిన, పిల్లలు, మా అత్తమ్మ, మా మామయ్యకి కొంచెం హెల్త్ బాగలేకుండా అండి, అందుకే ఇంకా తనని బసవపూర్లో వాళ్ళ అమ్మ దగ్గర వదిలేసి వెళ్ళాము. అంటే శ్యామ్ వాళ్ళ నానమ్మ దగ్గర వదిలిపెట్టామండి. ఎందుకంటే ఇంట్లో ఒక్కడే ఉంటే మళ్ళీ హెల్త్ బాగాలేదు కదా, ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి ఇంకా బసవపూర్లో వదిలేసి మళ్ళీ వెళ్ళేప్పుడు మేము తీసుకొని వెళ్ళామన్నమాట కామారెడ్డికి. సో ఇక్కడ నేను ఏదేదో మాట్లాడుతున్నాను, బట్ ఏంటంటే అందరు పడుకుంటున్నారనో ఏదో ఏదో మాట్లాడుతున్నాను. మా ఆయనకి యాక్చువల్గా మీరు అనుకోవచ్చు ఏంటి ఉట్టి వైట్ టీ షర్ట్ వేసుకున్నారని, అంటే బ్లేజర్ అనుకుంటామండి. బట్ ఏంటంటే డ్రైవింగ్ కష్టం అవుతుంది అని చెప్పేసి జస్ట్ అట్లా వైట్ టీ షర్ట్ అట్లా వేసుకున్నారు. ఇంకా చెప్పాను కదా, నేను, మా ఆయన, మా వదిన, ఇంకా పిల్లలు, నెక్స్ట్ మా అత్తమ్మ, మా అన్నయ్య వచ్చేసి ఇంకా మధ్యలో జాయిన్ అవుతాను అన్నారు. తను అక్కడే ఉంటారు కదా Hyderabad లో, ర్యాపిడోలో చేస్తారండి. సో అన్న అక్కడి నుండే వస్తానని చెప్పారు. ఇక్కడ నా బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. నేను సింపుల్గా వేసుకుంటానండి బ్యాంగిల్స్, నాకు హెవీగా అంటే ఇష్టం ఉండదు. అంటే ఇట్లా సింపుల్గా కొన్ని వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. సో అందుకోసమనే సింపుల్గా వేసుకున్నానని చూపిస్తున్నాను. అక్కడ నా కర్ల్స్ చూపిస్తున్నాను, కథలు కథలు పడుతున్నాను కదా ఇక్కడ నేను. సో ఎందుకంటే ఎప్పుడు రెడీ అవ్వం కదండి, ఎప్పుడు డ్రెస్సులు వేసుకొని ఉంటాం కదా, అందుకోసం అని చెప్పేసి అట్లా చూపిస్తున్నాను అనమాట. ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ రింగ్ రోడ్ వచ్చేసామండి. అంటే రింగ్ రోడ్ నుండి మాకు చాలా దగ్గర వచ్చిందనమాట. ఉప్పల్లో బొడుప్పల్లో ఏమో దిగాం అనుకుంటా. సో అక్కడ నుండి ఒక 4 to 5 కిలోమీటర్స్లో ఫంక్షన్ హాల్ ఉండిందనమాట. సో ఇంకా ఇక్కడ మా ఆయన చూపించు, ఇంకా దగ్గరకు వచ్చాం కదా అని చెప్పేసి అంటే మళ్ళీ వీడియో తీసి చూపించాను. సో చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే చాలా జర్నీలు ఈ మధ్య అలవాటు అయిపోయినాయి కదా మాకు. సో ఇప్పుడు కూడా ఇంకా అలవాటు అయిపోయింది ఈ జర్నీ కూడా. మా అత్తమ్మ వాళ్ళకేమో లాంగ్ అనిపించింది, బట్ మాకేంటంటే తిరగడానికి Hyderabad టు కామారెడ్డి తిరగడం అలవాటు అయిపోయింది కాబట్టి మాకు పెద్దగా అంతకేం అనిపించలేదు. That ring road పైన కాబట్టి ఇంకా ఏం ఎక్కువ ట్రాఫిక్ అనేది ఏమి ఉండదు కదా, సో అట్లా ఏం అనిపించలేదు అనమాట. సో ఫైనల్గా ఇంకా మేము జీజీ గార్డెన్స్కి రీచ్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ చూసారు కదండి, మా వీళ్ళే అనమాట, అబ్బాయి అమ్మాయి. సో అమ్మాయిది వచ్చేసి భద్రాచలం అండి. అమ్మాయి పేరు సుష్మిత అనుకుంటా. నాకు అసలు నాకు నేమ్స్ కూడా ఎంత ఐడియా లేదు. అంటే ఫస్ట్ టైం అండి నేను వీళ్ళ ఫంక్షన్కి అటెండ్ అవ్వడం. అంటే ఇప్పటివరకు ఏం ఫంక్షన్స్ అవ్వలేదు, నా మ్యారేజ్ ముందు అయ్యాయి. సో లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ వీళ్ళ సేమ్ వీళ్ళ అక్కది మ్యారేజ్ అయింది. అప్పుడు మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు వెళ్ళారనమాట. ఎందుకంటే నేను మా చెల్లె పెళ్లి పనుల్లో తిరుగుతున్నాను కదా, సో వాళ్ళిద్దరు వెళ్ళారు. సో ఈసారి ఖచ్చితంగా ఇంకా వెళ్ళాలి కదండి, రెండు సైడ్లు చూసుకోవాలి కదా నేను కూడా, అందుకోసం అని చెప్పేసి ఇంకా అంత లేట్ అవుతుందని తెలిసినా కూడా వెళ్ళామన్నమాట. ఇక్కడ చూసారు కదా, మేము కరెక్ట్గా 8:30కి అట్లా రీచ్ అయ్యాము. మేము రీచ్ అయ్యే లోపే అప్పుడే పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు ఇద్దరు అప్పుడే ఎంట్రీ ఇస్తున్నారనమాట. చూసారు కదా అక్కడ మేము అదే హ్యాపీగా ఫీల్ అయ్యామండి. అంటే ఎక్కడ ఫంక్షన్ స్టార్ట్ అయిందో మేము లేట్ అయిపోయామేమో అనుకున్నాము, బట్ ఏమీ లేట్ అవ్వలేదన్నమాట. ఇంకా అంటే ఫంక్షన్ హాల్కి కూడా ఎవరు రాలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఎవరు ఎక్కువ మంది లేరు. సో మేము కరెక్ట్ టైంకే రీచ్ అయిపోయాము. అండ్ ఇంకా మేము ఒక్కరమే వెళ్ళలేదండి, మా చిన్నత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు. అంటే మా ఏమంటారు, మా మామయ్య వాళ్ళు మా మరిదిని హాస్టల్ నుండి తీసుకొచ్చారనమాట. అదే రోజు ఎగ్జామ్స్ అయిపోయాయి కదా ఇంటర్వ్యూ, సో తీసుకొని వచ్చారనమాట. వాళ్ళు అక్కడ నుండి వచ్చేలోపు ఇంకొంచెం లేట్ అయింది. మేము వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్కి అట్లా వాళ్ళు వచ్చారనమాట. సో ఇంకా వాళ్ళు వచ్చేంతవరకు అక్కడే కూర్చున్నాం మేము, అందరం కలిసి ఫోటో దిగుదామని చెప్పేసి. అప్పటికైనా పెళ్లి కూతుర్ని స్టిల్స్ తీస్తూనే ఉన్నారు వాళ్ళు, ఇద్దరిని స్టిల్స్ తీస్తున్నారు. ఇక్కడ చూసారు కదా అబ్బాయి అమ్మాయి. సో వీళ్ళ ఎంట్రీ కోసం కష్టాలన్నమాట. సో నాకు ఇదంతా చూస్తే నాకు మా చెల్లి పెళ్ళే గుర్తొచ్చింది. బట్ నిజంగా అండి అప్పుడు అనిపిస్తుంది మనకు ఆ టైంలో ఆ సిచ్యువేషన్ ఎంత హార్డ్గా ఉంటుందంటే అసలు ఏం మేనేజ్ చేయాలో తెలీదు, ఎలా మేనేజ్ చేయాలో తెలీదు, ఎవరిని రిసీవ్ చేసుకుంటున్నామో తెలీదు. కొందరు అంటారు మాట్లాడివ్వలేదు అంటారు, బట్ ఏంటంటే అది మాట్లాడివ్వకపోవడం కాదండి, టెన్షన్లో చూస్తాము బట్ మీరే అని రికగ్నైజ్ చేయలేము, ఎందుకంటే ఆ టెన్షన్ అలా ఉంటుందన్నమాట. సో నాకు ఆ రోజు అనిపించింది వాళ్ళు అలా మాట్లాడుకుని వెళ్ళిపోతుంటే కూడా, అంటే నన్నైతే గుర్తుపట్టరు ఆబ్వియస్లీ, నేను ఎప్పుడు చూడలేదు, నేను కూడా తనని చూడడం ఫస్ట్ టైం. సో మా అత్తమ్మని చూసి ఇంకా మా అత్తమ్మతో మాట్లాడారనమాట. ఇక్కడ చూసారు కదా, జస్ట్ ఇలా స్టిల్స్ తీస్తున్నారు వీడియోగ్రాఫర్ వాళ్ళు. ఇంకా మేము అట్లా అటు సైడ్ నుండి వెళ్ళామన్నమాట. సో ఇది ఓపెన్ ప్లేస్లో ఉందండి. యాక్చువల్గా నేను కన్వెన్షన్ హాల్ అనుకున్నాను, బట్ ఇది ఫంక్షన్ హాల్ అంట, అంటే ఓపెన్ ప్లేస్లో ఉంది. బట్ లక్కీగా ఏంటంటే ఆ రోజు కొంచెం చల్లగానే ఉందండి, వేడిగా అయితే ఏం లేదు. నెక్స్ట్ ఇంకా డెకరేషన్ చూసారు కదా, ఇలా సింపుల్గా చేశారనమాట.
సో చాలా హ్యాపీగా జరిగిందండి. మ్యారేజ్ కానివ్వండి, రిసెప్షన్ కానివ్వండి, అన్నీ చాలా బాగా జరిగాయి. బట్ ఇంకా నేను అంతా షూట్ చేయలేకపోయానండి, ఎందుకంటే కొత్త కొత్త కదా, ఊరికే ఫోన్ పట్టుకొని వీడియోస్ తీస్తూ ఉంటే నిజంగా యూట్యూబర్ కంటే ఒక భయం లాంటిది ఉంటుందండి. అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా తీయడం. సో వాళ్ళు ఏమనుకుంటారో అని భయం. వాళ్ళు మనల్ని ఒకేసారి చూసారనుకోండి, ఇంకా వెంటనే నేను వీడియో ఆపేస్తాను అనమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇంకా రాగానే మాకు welcome drink ఇచ్చారు. అంటే డ్రింక్ వచ్చేసి బ్లాక్ గ్రేప్ జ్యూస్ ఇచ్చారు. నెక్స్ట్ ఇట్లా ఫిష్ ఉన్న హలీం కూడా ఇచ్చారు, చికెన్ హలీం. బట్ నేను చికెన్ హలీం తినలేదండి. జస్ట్ ఏదో ఒక 1 స్పూన్ ఎంత తినుంటాను అంతే. ఎందుకంటే బర్డ్ ఫ్లూ ఉంది అన్నారు కదా, తినాలంటే భయం వేసింది. సో ఇక్కడ చూసారు కదా, మా హస్బెండ్ పక్కన తనకి మామ అవుతారండి తను. సో తనతో మాట్లాడుతున్నారు. ఇంకా పక్కన మా అన్నయ్య కూడా మాతో పాటు జాయిన్ అయిపోయారు మధ్యలోనే. ఇంకా చూసారు కదా, మా అత్తమ్మ అందరితో మాట్లాడి వచ్చి కూర్చుంది. ఈ వీడియో వచ్చేసి మా వదిన తీసిందండి, ఏమనుకోకండి, అందుకే అట్లా వచ్చింది. సో ఇంకా తర్వాత నేను తీసుకున్నాను అనమాట. సో చూసారు కదా, మీకు చూపిస్తున్నాను. ఇలా వెల్కమ్కి ఇలా ఇచ్చారని చెప్పేసి ఇంకా మా శ్యామ్ని చూపిస్తున్నాను. ఏం తింటున్నావు అని అడుగుతుంటే ఫిష్ అని చెప్తున్నాడు. సో ఇదన్నమాట. ఇలా మంచిగా అనిపించిందండి. అంటే చాలా రోజులు అయింది కదా ఫంక్షన్స్ అటెండ్ అయ్యి. అంటే మన ఇంటి ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం వేరు, వేరే వాళ్ళ ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం వేరు. మనది అయ్యి ఉంటే మాత్రం టెన్షన్ కానీ స్ట్రెస్ కానీ చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. బట్ వేరే వాళ్ళ ఫంక్షన్ అయితే హ్యాపీగా ఉండొచ్చు, అంటే ఏ టెన్షన్ లేకుండా ఉండొచ్చు అనమాట. నాకు మాత్రం ఇక్కడ ఫుల్ స్వెట్ వచ్చేస్తుంది. నేను అందుకే పట్టు శారీ నేను మా వదిన కట్టుకుంటా అని చెప్పింది, నన్ను కూడా కట్టుకోమని చెప్పింది. కానీ నేను క్యారీ చేయలేను వద్దు అని చెప్పేసి అన్నాను అనమాట. ఎందుకంటే నాకు చాలా స్వెట్ వస్తుందండి, నాకు స్వెట్ వస్తే అస్సలు నచ్చదు. సో అందుకోసం అని చెప్పేసి నేను పట్టు శారీ అట్లాంటిది ఏం తీసుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ ఇంకా వీళ్ళ ఫొటోస్ అన్నీ అట్లా తీయడం, వీడియోస్ అన్నీ తీయడం అయిపోయాయి అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా చిన్నగా వీళ్ళని తీసుకొచ్చారనమాట. అంటే ఏమంటారు, స్టేజ్ పైకి తీసుకొచ్చారు. నెక్స్ట్ చూసారు కదా, అమ్మాయి చెప్పాను కదా, తను వచ్చేసి భద్రాచలం నుండి. సో ఇది వీడియో. బట్ ఇంత హ్యాపీ సిచ్యువేషన్లో పాపం వాళ్ళ ఇంట్లో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగిందండి. అదేంటనేది లాస్ట్లో చెప్తాను నేను. సో చూసారు కదా, ఇక్కడ యాక్చువల్గా ఇంకా ఏమంటారు స్క్రీన్ కూడా పెట్టారండి. స్క్రీన్లో అబ్బాయి సైడ్ హల్దీ పెట్టారు అండ్ అమ్మాయి సైడ్ వాళ్ళది హల్దీ పెట్టారు. అలాగే మ్యారేజ్ హైలైట్స్ కూడా పెట్టారు. అంటే చాలామంది వెళ్ళలేకపోయారండి, మేమనే కాదు, మా రిలేటివ్స్లో చాలామంది కూడా ఆ మ్యారేజ్కి అటెండ్ అవ్వలేకపోయారు. ఎందుకంటే అంత దూరం కదండి, భద్రాచలం అంటే చాలా దూరం కదా, అందుకోసమైనా ఎవరు అటెండ్ అవ్వలేదన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, నేను ఇంకా ఛాన్స్ దొరికితే వీడియో తీస్తూనే ఉన్నాను. ఇంకా అంతగా ఏమంటారు, ఒక్కోసారి బోర్ కొట్టిందండి. అంటే మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు తెలియదు కదా నాకు కూడా, అక్కడ ఫస్ట్ టైం కదా. ఇంకా మా వదిన ఉంది కాబట్టి నాకు అంతగా ఏం అనిపించలేదు. మేము ఇద్దరమే జోకులు వేస్తాము అందరిపైన, అంటే నవ్వుకుంటాం అనమాట, ఇట్లా ఇట్లా అని. మా వదిన అన్ని చెప్తుంది అనమాట, ఈమె ఈమె ఇంత పెద్దగా అయిపోయింది, అమ్మో వీళ్ళు ఇంత పెద్దగా అయిపోయినారని అందరి గురించి చెప్తూ చూపిస్తుంది అనమాట నాకు. సో ఇంకా అందరం మంచిగా మాట్లాడుకున్నాము, కొద్దిసేపు కూర్చున్నాము. నెక్స్ట్ ఇంకా మా అత్తమ్మ వాళ్ళకి కాల్ చేసామన్నమాట, ఎక్కడ వరకు వచ్చారని. వాళ్ళు కూడా దగ్గర వరకు వచ్చామని చెప్పారు. సో ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. సో చూశారు కదా, ఇక్కడ వచ్చేసి హల్దీది ఆ స్క్రీన్లో వేశారండి, అంటే అబ్బాయి సైడ్ వాళ్ళది ఇది. వీళ్ళు వచ్చేసి బొల్లారంలో ఉంటారండి. అంటే యాక్చువల్గా మా అత్తమ్మ వాళ్ళకి కూడా రిలేటివ్స్, ఎందుకంటే మేనవాళ్ళు కదా. ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ, మా అత్తమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు సొంత అక్క తమ్ముళ్ళు కదా. సో ఈమె ఇప్పుడు వీళ్ళు పెద్దవాళ్ళు అనమాట, అంటే శ్యామ్ వాళ్ళ పెద్ద నానమ్మ అనమాట. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి యాక్చువల్గా శ్యామ్ వాళ్ళ అమ్మమ్మ సైడ్ వాళ్ళు కూడా రావాలి, బట్ వాళ్ళు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పేసి రాలేకపోయినారనమాట. సో ఇంకా యాక్చువల్గా కార్లో వద్దాం అనుకున్నారు, బట్ ఇద్దరికి ప్లేస్ లేదండి, ఒకరికి మాత్రమే ఉంది ప్లేస్. చూశారు కదా వెనుక. అండ్ నైట్ టైం కదండి, అంటే దగ్గర అంటే ఎలాగైనా ఎక్కించుకోవచ్చు, బట్ అంత దూరం కదా, ట్రావెల్ చేయడం చాలా కష్టం అని చెప్పేసి ఇంకా ఒక్కరికైతే సరిపోద్ది, మళ్ళీ ఒకరిని ఎక్కించుకుంటే ఇంకొకరు ఫీల్ అవుతారని చెప్పేసి ఇంకా మేము కూడా ఏమనలేదన్నమాట. చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకా మ్యారేజ్ వీడియో అండి. నేను ఆ అమ్మాయి సైడ్ది హల్దీ తీయలేదు అనుకుంటా వీడియో, మేము తినేసి వచ్చేలోపు ఇంకా వేశారు, బట్ నేను ఇంకా అప్పుడు వీడియో తీయలేకపోయాను అనమాట. అంటే వెళ్తున్నాం కదా, అప్పటికే 11 అయిపోతుంది, మాకు టైం లేట్ అవుతుంది కదా అని చెప్పేసి తీయలేకపోయానండి. సో చూసారు కదా, ఇది వచ్చేసి ఎంట్రన్స్. మా చెల్లెలకి కూడా సేమ్ ఎంట్రన్స్ అండి. నాకైతే మొత్తం అదే గుర్తొచ్చింది, అంటే ఈ వీడియోగ్రాఫర్లు అందరూ ఒకేలా తీస్తారా ఏంటి అని నవ్వు వచ్చిందనమాట. సో చూసారు కదా, ఇది వచ్చేసి భద్రాచలంలో అంట పెళ్ళి. సో ఇక్కడ చూసారు కదా, నాకు నిజంగా ఎవరెవరు ఏంటి అనేది తెలియదండి. ఆ రోజు మా అత్తమ్మ అందరినీ పరిచయం చేసింది, కానీ ఒక్కసారి అందరు గుర్తుండరు కదా. సో అందరూ తెలుసండి నాకు మ్యాక్సిమం మా ఇంటి సైడ్, బట్ నేను వీళ్ళ సైడ్ ఎప్పుడూ ఏ ఫంక్షన్స్కి రాలేదు. సో అందుకోసమే వీళ్ళ గురించి ఎక్కువగా నాకు తెలియదు అనమాట. సో ఇంకా చూసారు కదా, ఇక్కడ పెళ్ళి కూడా మంచిగా జరిగింది, చాలా బాగా జరిగింది. సో ఇంకేంటంటే నెక్స్ట్ చూసారు కదా, తినొచ్చేసి వాళ్ళ అక్క అనమాట. 3 months back marriage అయిందని చెప్పాను కదా. వీళ్ళు వచ్చేసి అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న ప్లస్ అక్క బావ అనమాట. సో వాళ్ళ ఫ్యామిలీ ఫోటో దిగేశారు. నెక్స్ట్ ఇంకా అక్క బావతో ఒక ఫోటో దిగారు. అట్లా స్టిల్స్ దిగుతూనే ఉన్నారు. సో ఇంకా మేము కూడా వెయిట్ చేస్తున్నాం, అంటే దిగుదాం, ఇంకా దిగి తినేసి వెళ్ళిపోదామని చెప్పేసి, ఎందుకంటే లేట్ అయిపోతుందని చెప్పేసి. సో ఇక్కడ మా ఆయన మా అన్నయ్య ఏదో డీప్ డిస్కషన్ చేసుకుంటున్నారు ఏంటని చెప్పేసి నేను వీడియో స్టార్ట్ చేశాను, ఏం లేదు అని చెప్పేసి ఆపేశారు అప్పటికే. సో ఇక్కడ చూసారు కదా, ఇద్దరు హాయ్ చెప్తున్నారు. వీళ్ళిద్దరు కలిస్తే ఏదేదో ముచ్చట్లు పెట్టుకుంటారండి. సో ఇంకా మా మరిది చూసారు కదా, ఇంకా మా చిన్నత్తమ్మ వాళ్ళు వచ్చారు. మా మరిది అయితే చాలా చేంజ్ అయిపోయాడండి, నేనైతే షాక్ అయ్యాను. మీరు నా ప్రీవియస్ వీడియోస్లో చూస్తే తెలుస్తుంది, నేను ఊరికే సూర్యతేజ అని చెప్పేదాన్ని కదా. సో ఇప్పుడైతే ఎవరు గుర్తుపట్టరు, నేనే షాక్ అయ్యాను లిటరల్లీ, ఏంటి ఇంత ఇట్లా ఇంత చేంజ్ అయిపోయావని చెప్పేసి. సో ఇంకా చాలా సేపు హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని అడిగితే ఎటకెళ్ళకి ఒకసారి హాయ్ చెప్పాడు. సో ఫైనల్గా మా ఆయన నేను ఇలా రెడీ అయ్యామండి సింపుల్గా. యాక్చువల్గా ఇంకా నేను శారీ చూపెట్టమని అడుగుతున్నాను అనమాట. సో ఇంకా ఏం లేదండి, ఇంకా చెప్పాను కదా ఒక బ్యాడ్ ఇన్సిడెంట్. తిన్నాము, తిన్న తర్వాత ఇంకా కొన్ని రీల్స్ అలా షూట్ చేసుకున్నాను ఇన్స్టా కోసం. చూసారు కదా, ఇదంతా మా ఫ్యామిలీ అనమాట. మా అత్తమ్మ, మా చిన్నత్తమ్మ వాళ్ళు, మా చిన్న మామయ్య ఒక్కరు రాలేరండి, మా మామయ్య ఒక్కరు రాలేరు. సో వీళ్ళంతా వచ్చేసారనమాట. మా శ్యామ్ వాళ్ళ మేనత్త వాళ్ళు ఫ్యామిలీ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇంకా వీళ్ళ పెద్దమ్మ గురించి తర్వాత చెప్తానండి, తర్వాత వీడియోలో చెప్తాను, సారీ చెప్పేస్తానులేండి ఇప్పుడే. ఏమైందంటే ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు కదా పెళ్లి కొడుకు, వాళ్ళ పెద్దమ్మ మొన్న రీసెంట్గా ఎక్స్పైర్ అయ్యారండి. అంటే ఏమంటారు ఫ్రైడే రోజు అనుకుంటా. సో వెనస్డే Reception కదండి. సో ఫ్రైడే రోజు చనిపోయారనమాట తను, హార్ట్ స్ట్రోక్ అంట. సో పాపం వాళ్ళ ఇంట్లో పెళ్ళి అయింది అనే లోపే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. సో చాలా బాధగా అనిపించింది. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు వెళ్ళారండి, మేము వెళ్ళలేదు. సో ఇదండి వీడియో. పాపం తను ఎక్కడున్నా తనకి మంచిగా మనశ్శాంతి ఉండాలని కోరుకుంటున్నాను, అంతే అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మా వదిన తీసింది, ఆ కిందికి మీదికి తీస్తూనే ఉంటుందండి తను. సో ఎందుకు చెప్తావు నా గురించి ఇట్లా అంటది, బట్ నేను ఏడిపిస్తూనే ఉంటాను అట్లా లైట్గా. సో ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చూస్తే లైఫ్ లాంగ్ చూస్తాము, లైఫ్ మొత్తం కంటిన్యూ.